ఒక విజయ్ కుమార్ పాస్టర్ కాదు, ఒక అజయ్ బాబు సేవకుడు కాదు, లేకపోతే ఒక అభినవ్ దర్శన్ గారు ఉన్నారు ఆయన సేవకుడు కాదు అని చెప్పడానికి మీరెవరు? రాజేష్ మహాసేన మీ అందరికీ తెలుసు. ఈయన ఈ మధ్యకాలంలో కొందరు సహోదరులను చెడ్డగా చిత్రీకరించి అవమానపరిచే ఒక వీడియోని చేశారు. వీరు అసలు పాస్టర్లే కాదు అని ఆ సహోదరులను చెడ్డగా చిత్రీకరించారు. చెడ్డ ముద్ర అనేది వారి మీద వేశారు. ఒకసారి ఆయన మాట్లాడిన ఆ వీడియో మీకు చూపిస్తాను, చూడండి.
అవమానించే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ హిందూ సమాజానికి ముస్లిం సమాజానికి కూడా నేను తెలియజేసేది ఏంటంటే, వీళ్ళు అసలు పాస్టర్లే కాదు. పాస్టర్లు కాదంటే ఇప్పుడు చాలా మంది షాక్ అవ్వచ్చు, అరే రే వాళ్ళు ఇప్పటిదాకా మేము పాస్టర్లు అన్నారు, ప్రతి ఒక్కడు పేరు వెనకాల పాస్టర్ పాస్టర్ అని పెట్టుకుంటున్నారు అంటే వాళ్ళు వాళ్ళు చేసే అదో పనులు కవర్ చేసుకోవడానికి పాస్టర్ అనే పదాన్ని తగిలించుకున్నారు. ఎగ్జాంపుల్ కి ఒకడు ఏదో అదో పని చేస్తున్నాడు, దొంగతనం చేస్తున్నాడు. ఆ దొంగతనం చేసినప్పుడు ఆయన పట్టుకుంటే నేను పాస్టర్ అన్నాడు అనుకోండి, అవతల వాళ్ళు ఏమైనా కొంచెం వాళ్ళు చేసే తప్పుని కొంచెం ఎక్స్క్యూజ్ చేస్తారను, లేకపోతే ఈ పాస్టర్ అనే ఆ పదానికి ఉన్న గౌరవాన్ని ఉపయోగించుకోవాలను, దుర్వినియోగం చేయాలను వీళ్ళ పాస్టర్లుగా చాలా మంది అవుతున్నారు. కానీ వీళ్ళ పాస్టర్స్ కాదు. నిజానికి పాస్టర్స్ అంటే నాకు చిన్నప్పటి నుంచి పాస్టర్స్, చర్చ్, ఆ విధానాలు ఇవన్నీ బాగా తెలుసు నాకు. ఒక పాస్టర్ గారు అంటే ముందు ఒక సంఘం ఉంటుందండి, ఒక చర్చ్ ఉంటుంది. ఆ చర్చిలో ఒక వంద మందో, రెండు వందల మందో, వెయ్యి మందో, పదివేల మంది, లక్ష మంది ఉండే సంఘాలు కూడా ఉన్నాయి. ఆ సంఘాన్ని ప్రతి ఆదివారం ఒక ఆ చర్చిలో అసెంబ్లీ చేస్తారు. బైబిల్లో ఉన్న మంచి వాక్యాలు ఆయన వాళ్ళకి, ఆ ప్రజలకు బోధిస్తారు. ఎలా విలువలతో బ్రతకాలి, యేసుప్రభు మనకి ఏం చెప్పాడు, మనం ఇక్కడ ఎలాంటి తప్పులు చేస్తున్నాం, ఇలాంటి తప్పులు చేయకుండా పాపాలు చేయకుండా మనం బ్రతకాలి అనేది బోధనల ద్వారా వాళ్ళందరికీ తెలియజేస్తారు. ప్రతి సండే ఆదివారం సండే స్కూల్ అని ఉదయాన్నే ఈ క్రిస్టియన్ పిల్లలందరినీ కూర్చోబెట్టి వాళ్ళు ఎలా చదువుకోవాలి, దేవుళ్ళు ఎలా ఎదగాలి, పాపాల జోలికి ఎలా పోకుండా ఉండాలి, అవన్నీ కూడా ఆ పిల్లలకు కూడా బోధిస్తారు. తర్వాత శుక్రవారం శుక్రవారం మళ్ళీ ప్రేయర్ ఉంటుంది. ఆ శుక్రవారం ప్రేయర్లో కూడా అంటే జనాలు ఎక్కడైనా ఇప్పుడు తప్పు చేయాలనే ఆలోచన ఈ మనిషిని లాగేస్తాయండి. అందుకని మళ్ళీ శుక్రవారం కూర్చోబెట్టి తప్పు చేయకూడదు, పాపం చేయకూడదు అని చెప్తారు. కొన్ని చర్చిల్లో అయితే బుధవారం స్త్రీల సమాజం జరుగుతుంది. ఓన్లీ స్త్రీలు మాత్రమే పాల్గొంటారు. అక్కడ స్త్రీలే బోధిస్తారు. మనం ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నాం, దీన్ని జయించాలంటే పాపం చేయకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అనేది ఆ పాస్టర్ గారి భార్య గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ నడిపిస్తారు. క్రిస్మస్ విషయంలో కానీ, ఈస్టర్ కానీ ఆ జరిగే ప్రతి కార్యక్రమాల్లో కూడా పాస్టర్ గారు దగ్గరుండి మొత్తం సంఘాన్ని నడిపిస్తారండి. సంఘ కాపరి అంటారు వాళ్ళని. ఈ సంఘం పాపంలో పడకుండా కాపాడతారు. ఎవరికన్నా ఆ సంఘంలో ఉన్న ఒక వ్యక్తి ఎవరైనా అనారోగ్యం పాలయ్యాడంటే ఆ ఎక్కడైతే హాస్పిటల్ ఉన్నాడో హాస్పిటల్కి వెళ్తారు, వాళ్ళని పరామర్శిస్తారు. సంఘం తల కొంత వేసుకుని వాళ్ళకి ఎంతో కొంత సాయం చేస్తారు. ఆ ఇంట్లో పెళ్లి జరిగినా, చావు జరిగినా, బర్త్డే జరిగినా, ఏం జరిగినా ఆ ఇంటి పెద్దగా ఈ పాస్టర్ గారు నడిపిస్తారు. ఆ సంఘంలో ఉన్న అందరినీ కూడా ఆ కుటుంబ సభ్యులుగా అందరూ చేదోడు వాదోడుగా ఉంటారు.
ఒక పాస్టర్ గారు అంటే ఇది. ఆయన విలువలతో బతుకుతాడు, అందరికీ విలువలు నేర్పిస్తాడు. ఆయన ఏకపత్ని వ్రతుడు అవుతాడు, అందరినీ కూడా అలాగే బ్రతకమని చెప్తాడు. ఆయన కుటుంబాన్ని చక్కగా నడిపించుకుంటాడు, అందరి కుటుంబాలు కూడా అలా ఉండాలని చెప్తాడు. బైబిల్ ప్రకారం సంఘ కాపరి పాస్టర్ అంటే అది.
ఇది ఈయన మాట్లాడింది. అయితే ఈయన ఉద్దేశం ఏంటంటే, సేవకుడు అనగానే ఒక సంఘం ఉంటుంది, ఆ సంఘానికి కాపర్లా ఉంటాడు, అతను ఆ సంఘాన్ని నడిపిస్తాడో ఆ సంఘాన్ని కాస్తుంటాడని, ఇలా సేవకుడు అనగా పాస్టర్ అనగా ఈ కార్యక్రమాలు చేస్తాడో, వీరికి కనీసం ఒక యాభై మంది కూడా లేరు, వీరు పాస్టర్లు ఏంటి, వీరి వెనకాల పాస్టర్ అన్న పేర్లు ఏంటి, కాబట్టి వీరు పాస్టర్లే కాదు అని ఆయన మాట్లాడడం ఈ వీడియోలో మీరు చూసుంటారు. సంఘం ఉంటేనే సేవకుడు, సంఘం లేకపోతే సేవకుడు కాదు. కనీసం యాభై మంది విశ్వాసులు లేని వీరు వీరు సేవకులేంటి, వీరు పాస్టర్లు ఏంటి అని ఆయన మాట్లాడాడు. అయితే ఈయన ఇలా మాట్లాడడానికి రెండు ప్రధానమైన కారణాలు ఉన్నాయి. ఒకటి, ఈ మధ్యకాలంలో ప్రవీణ్ గారి విషయంలో ఈయన అంటే మహాసేన రాజేష్ గారు ఎదుర్కొంటున్న విమర్శలు ఒకటైతే, రెండవది బైబిల్లో ఉంటున్న వాక్యాలు తెలియకపోవడం. ఈ రెండు కారణాలు బట్టి ఈయన ఇలా మాట్లాడడం జరిగింది. అయితే ప్రజలు ఏమనుకుంటారంటే, నిజమే కదా రాజేష్ గారు చెప్పింది నిజమే కదా అని చెడ్డ అభిప్రాయంలోకి వెళ్ళి కొంతమంది సహోదరులను సేవకులుగా గుర్తించరు, కనీసం వారికి విలువ అనేది ఇవ్వరు. ఇది జరగకూడదు. ఈయన లాజిక్ ప్రకారంగా ఈయన లాజిక్ ప్రకారంగా సంఘం ఉన్నవాడే సేవకుడైతే పాత నిబంధనలో చాలామంది ప్రవక్తలు ఉన్నారు, దైవజనులు ఉన్నారు, వీరందరికీ సంఘాలు లేవు, అందరికీ శిష్యులు ఉండరు. బైబిల్ చదివితే అందరికీ శిష్యులు ఉండరు. ప్రవక్తలు కొంతమంది శిష్యులు ఉన్నారు, కొంతమంది ప్రవక్తలకి శిష్యులు లేరు, ఒంటరిగానే వారు ప్రవచించారు, వారు దేవుని సేవ చేశారు. మరి అలాంటప్పుడు వారిని సేవకులు అనలేమా? వారిని దేవుని దాసులని అనలేమా, పిలవలేమా? అంటే ఇలా మాట్లాడడానికి బైబిల్లో అవగాహన లేకపోవడమే అని మీరు గుర్తించాలి. అంతేగాని ఆయన చెప్పింది నిజమే అనే భావనలోకి మీరు వెళ్ళొద్దని మీకు తెలియజేస్తున్నాను. ఇక మరొక సంగతి చెప్తాను, గమనించండి. ఏంటంటే, మరి యేసుక్రీస్తు వారు జీవించిన కాలంలో, ఆయన పరిచర్య చేసిన కాలంలో అప్పటికి యెరూషలేం దేవాలయం ఉంది. అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో సమాజ మందిరాలు ఉండేవి, మీ అందరికీ తెలుసు. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఈ రోజుల్లో ఉంటున్న చర్చిలు అనొచ్చు. వీటికి కాపర్లు ఉండేవారు, సమాజ మందిరాలకి కాపర్లు ఉండేవారు, యెరూషలేం మందిరానికి పెద్దలు ఉండేవారు, కాపర్లు ఉండేవారు. అంటే ఇవన్నీ కూడా సంఘాలు, ఇవన్నీ కూడా నేడు మనం ఎలా పిలవాలంటే సంఘాలు అని పిలవచ్చు. వాటికి కాపర్లు ఉంటారు, వాటికి విశ్వాసులు ఉంటారు. అవి కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తుంటాయి, కొన్ని నియమ కూడికలు జరుగుతుంటాయి. ఇవన్నీ కూడా సంఘాలు. వీటిలో పరిచర్య చేసేవారంతా కూడా సేవకులు, లేకపోతే పాస్టర్లు అని అంటాం మనం, కాపర్లు అంటది బైబిల్. ఆ కాలంలో యేసుక్రీస్తు వారు పరిచర్యకు వచ్చారు, సేవకు వచ్చారు.
ఇప్పుడు ఆయనకి ఏ సంఘము లేదు, యెరూషలేము సంఘం ఆయనది కాదు, చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో ఏ సమాజ మందిరం కూడా ఆయనకి లేదు. కేవలం పన్నెండు మందితో ఆయన పరిచర్య చేశాడు. ఈ పన్నెండు మంది ఉన్నారు, మరి ఈయనకి యాభై మంది లేరు, కనీసం ఒక వంద మంది అన్నా లేరు, రెండు వందల మంది లేరు, కనీసం చివరాఖరికి ఒక యాభై మంది కూడా లేరు. ఇతన్ని ఎలా సేవకుడు అంటారో అని అంటారా? యేసుక్రీస్తుని కూడా అలా అంటారండి? లేదు కదండి. పన్నెండు మంది ఉన్న యేసుక్రీస్తు సేవకుడైనప్పుడు మరి వీరెందుకు సేవకులు కాదు? ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ ఏమంటారంటే, కనీసం యాభై మంది కూడా లేని యేసుక్రీస్తు సేవకుడేంటి, ఆయన దైవజనుడేంటి అని అంటారండి. అనేవాళ్ళు ఉంటారు. ఎందుకంటే బైబిల్లో ఉన్న వాక్యాలు, బైబిల్లో ఉన్న సందర్భాలు సరిగా తెలియవు, అందుకని ఇలా మాట్లాడతారు. నేను ఒక మాట చెప్తాను, రాజేష్ గారికి సూటిగా ఒక మాట చెప్తాను. ఏంటంటే, సంఘాలుండి సేవ చేసే వాళ్ళే సేవకులు కాదు, సంఘాలు లేకుండా సేవ చేసే వాళ్ళు కూడా సేవకులే. ఇది గమనించాలి. బైబిల్లో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఐదవ వచనంలో పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి అని రాశాడు దేవుడు. అంటే పరిచర్య, ఆ పరిచర్య చేసేవాడు సేవకుడు. అయితే ఈ సేవలో ఈ పరిచర్యలు నానా విధాలుగా ఉన్నాయి. కేవలం ఒక సంఘ కాపరే సేవకుడు అని అనుకుంటే మరి నానా విధ పరిచర్యలు చేస్తున్న వీరంతా ఏమవుతారు? వీరు కూడా సేవకులే, వీరు కూడా దేవుని దాసులే. ఇక పన్నెండు అధ్యాయము ఇరవై మూడు వచనంలో అంటాడు, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని బోధకులుగాను, కొందరిని అద్భుతములు చేయవారుగాను దేవుడు నియమించాడు. కొందరిని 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 కొన్ని పనుల కోసం ఆయన ఉపయోగించుకుంటూ వచ్చాడు. అందరూ ఆయన దాసులే, అందరూ ఆయన సేవకులే, అందరూ ఆయన నామాన ఉపయోగపడుతున్న దేవుని పిల్లలే. మరి కాపర్లనే సేవకులని, మిగతా బోధకులని సేవకులు కాదంటే, దేవుడు తనకు ఇష్టమైనట్లుగా తన దాసుల్ని ఆయా విధాలుగా వాడుకుంటాడు, పరిచర్యలో వాడుకుంటాడు. వారు కూడా దేవుని దాసులే, దేవుని సేవకులే. ఇది గమనించాలి. ఒక డిపార్ట్మెంట్లో ఒక వ్యక్తే అన్ని పనులు చేయడు, అలాగే అందరూ కూడా ఒక పని చేయరు, ఎవరి పని వారికి ఉంటుంది. మనందరికీ బాగా తెలిసిన మాట, మన శరీరంలో చాలా అవయవాలు ఉంటాయి. కాళ్ళు చేసే పని కాళ్ళు చేస్తాయి, చేతులు చేసే పని చేయి చేస్తుంది, నోరు చేసే పని నోరు మాట్లాడుతుంది, కళ్ళు చేసే పని కళ్ళు చేస్తాయి. అలాగా ఈ టోటల్ ఈ బాడీలో ఉన్న అవయవాలన్నీ ఒకే పని చేయవు, ఆయా పనులు చేస్తాయి. అయినంత మాత్రాన ఇది మాత్రమే అవయవం, చెయ్యి మాత్రమే అవయవం, కాలు అవయవం కాదు అని అంటామా? కాలు మాత్రమే అవయవం, కళ్ళు అవయవాలు కాదు అని అంటామా? ఇది తెలియని తనం అంటాం. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అవయవాలన్నీ కూడా శరీరం యొక్క క్షేమాభివృద్ధి కోసం పనిచేస్తున్నాయి. అలాగే నేటి కాలంలో ఆయా విధాలుగా పరిచర్యలు చేస్తున్న వారంతా కూడా సంఘ క్షేమాభివృద్ధి కోసం వారు పనిచేస్తున్నారు అని మీరు గమనించాలి. ఇందులో రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయము నాలుగు వచనంలో, ఒక్క శరీరములో మనకు అనేక అవయవములుండినను ఈ అవయవములన్నింటికి ఒక్కటే పని ఎలాగూ ఉండదో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకనికొకరము ప్రత్యేకముగా అవయవములై ఉన్నాము. మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేరువేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము గనుక ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచింతుము, పరిచర్య అయితే పరిచర్యలోను, బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను పని కలిగి యుందుము అని చెప్పారు పౌలు గారు. అంటే పరిచర్య అనేది ఒక రకంగా ఉండదు. అందరూ కాపర్లు కాదు, కాపర్లు మాత్రమే సేవకులు కాదు. ఇది గమనించాలి బాగా. బైబిల్ తెలియకపోవడం వల్ల ఇలా మాట్లాడుతున్నారు. బైబిల్ తెలిస్తే ఇలా మాట్లాడరు మీరు. కాబట్టి ఆలోచన చేయండి. ఇక్కడ పరిచర్యలు నానా విధాలుగా ఉన్నాయి, పరిచర్యలు వేర్వేరుగా ఉన్నాయి. ఎవరికి ఎలాంటి పరిచర్య అప్పగించబడుతుందో ఆ పరిచర్యలో నమ్మకంగా కొనసాగాలి. ఎవరు ఏ పరిచర్య చేసినా వారు దేవుని దాసులే, వారు దేవుని సేవకులే, వారిని పాస్టర్లని అంటారు. ఎఫెసీయులు రాసిన పత్రికలో ఇంకా వివరంగా రాశాడు దేవుడు. అది ఒకసారి చూడండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. నాలుగు అధ్యాయము పదమూడవ వచనము, నాలుగు అధ్యాయం పదమూడవ వచనం బాగా చూడాలి. పరిశుద్ధులు పరిపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరిగించుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, తర్వాత కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను. కొందరిని కొన్ని కొన్ని పనులు కొందరికి ఆయన అప్పచెప్పాడు. అందరూ కాపర్లని చెప్పాడు బైబిల్లో? కాపర్లే సేవకులని చెప్పాడు బైబిల్లో? లేదండి, అలా కాదు చెప్పింది దేవుడు. కొందరు ఉపదేశకులు, కొందరు కాపర్లు, కొందరు బోధకులు, కొందరు హెచ్చరించేవారు, కొందరు ప్రవక్తలు, కొందరు అద్భుతములు చేయవారు. ఇలాగా దేవుడు తన సంఘ క్షేమాభివృద్ధి కలగడానికి, పరిశుద్ధులు పరిపూర్ణులు అవడానికి దేవుడు ఆయా విధాలుగా వీరందరినీ వాడుకుంటాడు. కాబట్టి కేవలం కాపర్లు మాత్రమే సేవకులు, లక్ష మంది ఉన్న ఆయన మాత్రమే సేవకుడు, యాభై వేల మంది ఉన్న ఈయన మాత్రమే సేవకుడు, వెయ్యి మంది ఉన్న అదే సంఘము వారే సేవకులు, వారే పాస్టర్లు. ఒక విజయ్ కుమార్ పాస్టర్ కాదు, ఒక అజయ్ బాబు సేవకుడు కాదు, లేకపోతే ఒక అభినవ్ దర్శన్ గారు ఉన్నారు ఆయన సేవకుడు కాదు అని చెప్పడానికి మీరెవరు? మీరెవరు? మీకు ఎక్కడిది అధికారం? బైబిల్ తెలిసి మాట్లాడుతున్నారా? బైబిల్ తెలియకోకుండా ఇలా మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? సమాజంలో ఇలాంటి వారిని తప్పుగా ఎందుకు చిత్రీకరిస్తున్నారు? వారు పరిచర్య చేయట్లేదా? వారి వారికి ఇవ్వబడిన తలాంతులు వారు ఉపయోగించట్లేదా? ఆయా విధాలుగా విశ్వాసులను వారు బలపరచట్లేదా? చేస్తున్నారు కదా. మరి వారు ఎవరు? వారిని ఏమంటారు? వారి సేవకులు, వారి పాస్టర్లు, వారి దేవుని జనులు, దైవజనులు. కానీ వారి పని వేరు, వారి పని వేరు. అందరిది ఒకటే పని కాదు. అందరూ ఒకటే పని ఎలా చేస్తారండి?
చెప్పాను కిందాక, ఒక శరీరంలో అవయవాలన్నీ ఒకే పని కలిగి ఉండవు. ఈ సంఘం అనే ఈ శరీరంలో ఈ సేవకులందరూ కూడా ఒకే పని కలిగి ఉండరు. అందరూ బోధకులా, అందరూ ఉపదేశకులా, అందరూ సువార్థికులా, అందరూ అద్భుతములు చేసేవారా, అందరూ ప్రవక్తలా? కాదండి. కొందరు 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 దేవుడు నియమించాడు కొందరిని. అలాగే వీరిని కూడా దేవుడు నియమించుకున్నాడో వీరు కూడా దేవుని సేవకులే కాదనడానికి మీరు సరిపోరు. ఇలాంటి అబండాలు, ఇలాంటి తప్పుడు అభిప్రాయాలు ప్రజల్లోకి చొప్పించొద్దు. ఇలాంటి వారిని చెడ్డ చేయొద్దు. మీకు తెలియకపోతే తెలిసిన వారిని అడగండి, అంతేగాని తెలియకుండా మాత్రం మాట్లాడొద్దు.